చూస్తారు కదా, అది ఏదో ఒక ఎమోషనల్ డ్రైవ్ ఉంది అని సమంత గారు వినంగానే చెప్పేసింది, నేను చేస్తున్నాను సినిమా ఇమ్మీడియట్ అని. అట్లా మనసుకి ఇక్కడ అనిపించాలి సార్. అది ఈ సినిమా కూడా అంతే, నాకు మనసుకి అనిపించింది, బా భలే సినిమా రా బాబు అనిపించింది. తీసిన తర్వాత చూడటప్పుడు చాలా గొప్పగా అనుకుంటాం, ఆలోచించేటప్పుడు మనం రాసేటప్పుడు అనుకుంటాం, అది తీసేటప్పటికి వచ్చేస్తాయి. అయితే ఆ విషయంలో నాకు నిర్భయంగా నాకు ఆ పూర్తి నమ్మకం అతని మీద ఉంది. ఎందుకంటే ఇది సినిమాటిక్గాను సినిమా మాటలు కాదు, ఎందుకంటే అతను నేను 2 సినిమాలు చూసా కదా, ఓ లవ్ స్టోరీ సమ్మోహనాన్ని ఎంత బాగా ప్రొజెక్ట్ చేశాడు, అట్లాగే ఓ జెంటిల్మెన్ లాంటి కథని ఇది చాలామంది ఇది ఏంటి అతనే చేశాడా అనే షాక్ అయ్యారు. ఆ జెంటిల్మెన్ చేసినప్పుడు అంత బాగా మోల్డ్ చేశాడు అతను. అట్లాగే ఈ సినిమాకి వద్దు, ఇతను అయ్యో అసలు కామెడీ, అసలు కామెడీ మీద మంచి గ్రిప్ ఉంది, సరైన కామెడీ ఇంకా చేసుకోవాలి. ఆ మధ్యలో ఏదో చిన్న చిన్న వేరే సినిమాలు చేసినప్పటికీ ఓహో ఇట్లా కొన్ని మార్కెట్లో కొన్ని మార్కెట్ బాగా డిస్టర్బ్ చేస్తాయి, ఓహో ఇట్లా వెళ్దామని ఏ వాళ్ళ మంచి ఇవి చూస్తున్నారండి అంటాడు. ఈ రెండు పోయేటప్పటికి లేదండి అవి చూడటం మొదలెట్టారండి అంటాడు. ఈ ఎప్పుడు దేనికి రూల్ లేదండి, ప్రేక్షకుడికి ఆ టైం పట్టిందే సినిమా. వాడిని కూర్చోబెట్టి అమ్మయ్యా హ్యాపీ పైసా వసూలు అనిపిస్తే చాలు.